ఇంతకు ముందు చెప్పినట్టుగానే చదువులను ప్రోత్సహిస్తూ 10వ తరగతి ఉత్తీర్ణత తప్పనిసరి.
పడుకోండి అసలు. నువ్వు
ఏదైనా కూడా ప్రతి పథకంలోనూ కూడా ఒక రీజన్ ఉండాలా, ఒక లాజిక్ ఉండాలా.
వాసన లేదు.
అమ్మఒడి ఉంది, 75% అటెండెన్స్ కంపల్సరీ.
లేగవలసిందే పళ్ళెత్తలేదు, ఎదురులేదు.
ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది, యాజ్ it is ఇప్పుడు కంటిన్యూ అవుతూ ఉంది. సిమిలర్లీ కళ్యాణమస్తు షాదీ తోఫా ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతా ఉంది. 10వ తరగతి ఉత్తీర్ణత కంపల్సరీ కంటిన్యూ అవుతా ఉంది. అంటే ప్రతిదీ ఒక పర్పస్ ఉండాలి. చదువులను ప్రోత్సహించేందుకు, చెయ్యి పట్టుకొని నడిపించేందుకు, వాళ్ళను వాళ్ళ జీవితాలలో వాళ్ళని ఎదిగేందుకు ఉపయోగపడే ప్రతి పథకము, ప్రతి స్కీము ఉండాలి. పేదలందరికీ ఇళ్ల పట్టాలు అర్హులై ఇప్పటికే 31 లక్షల అక్క చెల్లెమ్మలకు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. అందులో 22 లక్షల ఇల్లులు కడతా ఉన్నాం. ఇప్పటికీ అందులో 9.2 లక్షల ఇల్లులు పూర్తి కూడా అయిపోయాయి.